శ్రీమాత్రే నమః. పొరపాటును కూడా వీటిని పూజ గదిలో పెట్టకండి, దరిద్రం వెంటాడుతుంది. అయితే పొరపాటున కూడా మనం పూజ గదిలో ఉంచకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, హిందువుల ప్రతి ఇంట్లో పూజ గది ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ గది నియమం ప్రకారం ఉంచుతారు. అలా చేయకుంటే ఎన్నో అనర్థాలు జరుగుతాయని నిపుణులు అంటున్నారు. పూజా స్థలం వాస్తు ప్రకారం శుభ్రంగా ఉండాలి. ఎలాంటి వాటిని పూజ గదిలో ఉంచితే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూజను సరైన ఆచారంతో చేస్తే అది మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శాంతిని కలిగిస్తుంది. కొన్ని ఇళ్లల్లో దేవుని గది వెడల్పుగా ఉంటే కొన్ని ఇళ్లల్లో దేవుడిని చిన్న అరలో ఉంచుతారు. కానీ చాలాసార్లు ఇంట్లో గుడి కట్టేటప్పుడు కొన్ని విషయాలు తెలియవు. అందువల్ల ఈ విషయంలో కొన్ని తప్పులు ఇంట్లో శాంతికి బదులుగా పేదరికం, అశాంతికి దారితీయవచ్చు. వాస్తుశాస్త్రంలో ఇంట్లో దేవుడి గది గురించి చాలా నియమాలు చెప్పబడ్డాయి. అందరూ వాటిని పాటించాలని చెప్పారు. ఇలా చేయడం వల్ల మాత్రమే ఇంట్లో శాంతి, సానుకూల శక్తి స్థిరపడతాయి. అదనంగా ఇది పూజల శుభఫలాలను ఇస్తుంది. హిందూ మతం ప్రకారం మీరు మీ ఇంట్లో 3 గణేష్ విగ్రహాలను ఉంచకూడదని గుర్తుంచుకోండి. నమ్మకం ప్రకారం అలా చేయడం వల్ల మీ ఇంట్లో అశాంతి ఏర్పడవచ్చు. కావాలంటే 1 లేదా 2 విగ్రహాలను మీరు దేవుడి గదిలో ఉంచుకోవచ్చు. పూజా మందిరంలో ఎప్పుడూ ఒకే శంఖాన్ని ఉంచాలని గుర్తుంచుకోవాలి. పూజా మందిరంలో ఒకటి కంటే ఎక్కువ శంఖం ఉంటే దానిని తొలగించి పవిత్ర నదిలో విసిరేయండి. ఇంటి గుడిలో విగ్రహాలకు జీవిత ప్రతిష్ట ఉండదు కాబట్టి ఇక్కడ పెద్ద విగ్రహాలు పెట్టకూడదు. హిందూ మతం ప్రకారం మీరు మీ ఇంట్లో దేవుని గదిలో శివలింగాన్ని ఉంచుకోవాలనుకుంటే శివలింగం మీ బొటన వేలు కంటే పెద్దదిగా ఉండకూడదని నమ్మకం. విరిగిన విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తొలగించండి. పూజ చేసినప్పుడల్లా పూజా గృహంలో దేవునికి ఎల్లప్పుడూ తాజా పుష్పాలను సమర్పించండి. నమ్మకం ప్రకారం తులసి ఆకులను దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. తులసి ఆకులను ఎప్పుడూ తాజాగా ఉండేలా చూసుకోవాలి. ఇవి తప్పక గుర్తుంచుకోండి.